నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు జనవరి ఒకటవ తేదీ నుంచి ఐదు వందల దినార్ల జరిమానా విధించబడుతూ ఉందని చెప్పేసి ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది. అసలు ఐదు వందల దినార్ల జరిమానా గృహ కార్మికులకు ఎందుకు విధిస్తారో, అలాగే ఈ యొక్క ఐదు వందల దినార్ల జరిమానా నిజమా అబద్ధమా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే జనవరి ఒకటవ తేదీ నుంచి గృహ కార్మికులకు ఐదు వందల దినార్ల జరిమానా విధించబడుతుందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కూడా స్పందించింది. కువైట్లో బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్ పూర్తి చేయడంలో విఫలమైన గృహ కార్మికుల పైన ఐదు వందల దినార్ల జరిమానా విధిస్తూ ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం అవుతూ ఉన్న నేపథ్యంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆ యొక్క వార్తలను ఖండించింది. అధికారిక ప్రకటనలో ఈ యొక్క వార్తలు సరికావని చెప్పేసి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అధికారిక మూలాల నుంచి ధృవీకరించబడిన సమాచారం పైన మాత్రమే ఆధారపడాలని చెప్పి, అటువంటి వార్తలనే నమ్మాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రజలను కోరింది. గృహ కార్మికులతో సహా ప్రవాసులందరూ తమ యొక్క అధికారిక లావాదేవీలకు ఎలాంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గడువులోగా బయోమెట్రిక్ వేలిముద్రలు పూర్తి చేయాలని చెప్పి మంత్రిత్వ శాఖ గుర్తు చేసింది. ఈ యొక్క ప్రక్రియకు ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని చెప్పేసి, దయచేసి నిరాధారమైన పుకార్లను వ్యాప్తి చేయవద్దని చెప్పి కువైట్లోని వారిని హెచ్చరించడం జరిగింది. ఖచ్చితమైన సమాచారం కోసం కువైట్లో ఉన్న ప్రవాసులు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వెబ్సైట్ లేదా హెల్ప్ లైన్ నెంబర్లకు ఫోన్ చేసి సమాచారం తెలుసుకోవాలని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లో ఉన్న గృహ కార్మికులు బయోమెట్రిక్ పూర్తి చేయకుంటే ఐదు వందల దినార్లు జరిమానా విధిస్తామని చెప్పేసి వస్తూ ఉన్న వార్తలలో ఎటువంటి నిజం లేదన్నా. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇటువంటి వార్తలను ఎవరూ నమ్మవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఎవరైనా బయోమెట్రిక్ పూర్తి చేయకుంటే డిసెంబర్ ముప్పై ఒకటి లోపల పూర్తి చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.